నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. సుందరాకాండలోని 6వ సర్గలోకి వచ్చామండి. నిన్నటి సర్గలో హనుమంతుడు రావణాసురుడి మందిరం దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజు ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశం అంతా ఎలా ఉంది, చంద్రుడి గురించి, అక్కడ ఉన్న వాతావరణం గురించి మనకి నిన్నంతా వర్ణించారు. అయితే ఈ రోజున రావణాసురుడి భవనం ఎలా ఉంది, ఆయన రక్షణ వ్యవస్థ ఎలా ఉంది, అదంతా కూడా మనకి చెప్తున్నారనమాట. అయితే హనుమంతుడు అంతా వెతుకుతూ వెతుకుతూ ఈ రావణ మందిరం దాకా వస్తాడు. ఆ రావణ మందిరం దగ్గర కూడా వచ్చి ఎక్కడ సీత కనబడలేదే, ఎన్ని ఇళ్ళు వెతికినా అని చెప్పేసి కొంచెం సేపు నిరాశ నిస్పృహలకి లోనవుతాడు. ఇవాళ సర్గలో ఆయన మళ్ళీ అబ్బో అలాగా డౌన్ అయిపోకూడదు, నేను ఇంకా వెతకాల్సింది చాలా ఉంది అని చెప్పి మళ్ళీ ఉత్సాహం తెచ్చుకుంటాడు. తెచ్చుకుని అక్కడ రావణ మందిరం ఉన్నటువంటి ఆ ప్రదేశానికి వెళ్తాడు. అది ఒక భవన సముదాయం. నిన్న మనం చెప్పుకున్నట్టుగానే అది ఒక బంగారపు మందిరంలాగా ఉంటుంది ఆయన భవనం. ఆయన చుట్టూ ఉన్న ప్రహారీ కూడా బంగారంతో చేసినటువంటిదై ఉంటుంది. అయితే అక్కడ రక్షణ వ్యవస్థ ఎలా ఉందో కూడా ఈ రోజున చెప్తున్నారనమాట. ఏంటంటే ఆ మందిరము ఆయన ఒక్కరి బిల్డింగే ఉండదండి. రావణ మందిరం ఒక్కటే ఉండదు. ఆ చుట్టుపక్కల కూడా రావణాసురుడికి కాపలా ఉండేటువంటి వాళ్ళంతా కూడా ఉంటారు. చాలా భవనాలు ఉంటాయి లోపల. ఆ భవనాల ప్రాకారాలు అంటే ఎంట్రన్స్లన్నిటికీ కూడా బంగారం తాపడం మీద వెండితోటి నగిషీలు చెక్కినటువంటి ప్రాకారాలు ఉండడం వల్ల ఆ భవనానికి ఇంకా అందము రెట్టింపైందిటండి. అక్కడ ఆయన మందిరంలో ఆయనకి కాపలాగా ఉండే కాపలాదారులందరూ కూడా, అతిరథ మహారథులందరూ కూడా అంటే కాంపౌండ్ అని చెప్పవచ్చు అదంతా. ఆ కాంపౌండ్లో ఆ అతిరథ మహారథులందరూ కూడా నివసిస్తున్నారన్నమాట. ఏనుగుల మీద ఎక్కి కొందరు, పులి చర్మాలు, జింక చర్మాలు ఉన్నటువంటి రథాలు ఎక్కి కొందరు, వెండి బంగారంతో చేసిన రథాలను ఎక్కి కొందరు అతిరథ మహారథులందరూ కూడా ఆ భవనాన్ని రక్షిస్తూ ఉన్నారట. అక్కడ సంచరిస్తున్న పక్షులు, మృగాలు వయ్యారంగా అలా నెమలి నడకలు అవన్నీ ఆ ప్రదేశం యొక్క అందాన్ని ఇంకా కొంచెం ఎక్కువ ఇనుమడింపజేశాయిట. ఆ భవనంలో ఒక చోట భేరీ మృదంగనాద శబ్దాలు, శంఖనాదాలు ఇవన్నీ వినిపిస్తున్నాయట. ఇంకో చోట రథాలు వెళ్తున్నట్టు శబ్దాలు వినిపిస్తున్నాయట. ఆ ప్రదేశం అంతా కూడా అగరు, చందన, పరిమళ, సుగంధ ద్రవ్యాలు ఉపయోగించినట్టుగా ఆ గాలి కూడా పరిమళాలతోటి వెదజల్లిపోతుందిట.
అక్కడే దేవతలకి నిత్యార్చనలు, పౌర్ణమి అమావాస్య దినాలలో విశేష పూజలు కూడా జరుగుతున్నాయట. బయటంతా ఇంత కోలాహలంగా ఉన్నా కూడా రావణుడు ఉండే ప్రదేశం భవనంలో మాత్రం సముద్రంలో ఉన్నటువంటి నిశ్శబ్దత ఉందిట. అక్కడ సరిహద్దులో ఉండేటువంటి ప్రదేశాన్నంతా కూడా అనేక మంది సైనికులు కాపలా కాస్తున్నారట. ఇలా రకరకాల కక్షల్ని చూస్తూ వస్తున్నటువంటి ఈ హనుమంతుడు అక్కడంతా చాలా హడావుడి వాతావరణం ఉండడం వల్ల ఆ రావణ మందిరాన్ని కొంచెం సేపు వదిలేసి అతిరథ మహారథుల ఇళ్ళని వెతకటం ప్రారంభిస్తాడు. ఒక ఇల్లు వెతకటం, అక్కడ కనిపించకపోతే ఇంకో ఇల్లు వెతకటం, మధ్యలో ఏదైనా ఉద్యానవనం కనిపిస్తే అందులో వెతకటం, మళ్ళీ ఇంకో ఇల్లు వెతకటం, ఇంకో ఇల్లు వెతకటం, అలా తను సీత గురించి వెతుకుతూనే ఉన్నాడు, వెతుకుతూనే ఉన్నాడు. భయం లేకుండా ప్రముఖులుండే ఇళ్ళన్నీ కూడా వెతుకుతూనే ఉన్నాడు. అలా వెతుకుతూనే ఉన్నాడు. ఆ ప్రముఖులలో కొందరు ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుద్జిహ్వుడు, విద్యున్మాలి, వజ్రదంష్ట్రుడు, శుకుడు, సారణుడు, ఇంద్రజిత్తు, జంబుమాలి, సుమాలి, రశ్మికేతువు, సూర్యకేతువు, ఇలా మొదలైన వాళ్ళ ఇళ్ళన్నీ కూడా హనుమంతుడు వెతికేటండి. ఆ రాక్షసుల యొక్క ఐశ్వర్యాన్నంతా కూడా చూశాట. ధూమ్రాక్షుడు సంపాతి, విద్యుద్రూపుడు భీముడు, ఘనుడు విఘనుడు, సుకనాసుడు వక్రుడు, శకుడు వికటుడు, బ్రహ్మకర్ణుడు రోమశుడు, మత్తుడు యుద్ధోన్మత్తుడు మొదలైన రాక్షస వీరుల భవనాలన్నీ కూడా వెతుకుతాడు. ఇక్కడ వాల్మీకి మహర్షి పేర్లన్నీ ఇచ్చాడండి. ఎందుకంటే ఒకసారి మనము వాళ్ళందరి పేర్లు కూడా చెప్పుకోవడం ఎంతైనా సమంజసం. ఆయన అంత నిశితంగా పేరు పేరున ఎవరెవరి ఇళ్ళు వెతికాడు హనుమంతుడు కూడా మనకి చాలా క్లియర్గా చెప్పారన్నమాట. ఎక్కడా కూడా సీత కనిపించలేదు. ఆఖరికి రావణాసురుడి మంత్రులు, సేనానాయకుల ఇళ్ళు కూడా వెతికేస్తాడు. అక్కడ కూడా సీత కనిపించదు. చివరికి రావణాసురుడుండే భవనానికి సమీపిస్తాడు. అక్కడ అనేక రకమైన ఆయుధాలు ధరించి అప్రమత్తంగా అవసరమైతే వెంటనే ప్రయోగించగలిగే ఆయుధాలు పట్టుకున్నటువంటి సేనానాయకులు ఎంతోమంది ఉన్నారు. అంతేకాకుండా సహస్ర సేనాలు కూడా అక్కడ కాపలాగా ఉన్నారన్నమాట.
ఎదిరించటానికి నమ్మశక్యం కానటువంటి ఎన్నో మదగజాలు ఉన్నాయట అక్కడ. బంగారంతో చేసినటువంటి సైనిక చిహ్నాలు ధరించినటువంటి సహస్ర సేనా నాయకులు కూడా అక్కడ కాపలాగా ఉన్నారట. చూసారా అండి ఆ రావణాసురుడికి ఎంత రక్షణ వ్యవస్థ ఉందో. ఇదంతా కూడా హనుమంతుడు ప్రతీదీ నిశితంగా గమనిస్తూనే ఉన్నాడు, సీతాదేవిని అన్వేషిస్తూనే ఉన్నాడు. అయితే ఆ భవనంలో రకరకాల గృహాలు ఉన్నాయటండి. చిత్రమైన లతా గృహాలు, చిత్రశాలలు, అంటే మేబీ ఆర్ట్ వర్క్ అంతా చేసినటువంటివి అన్నమాట. ఆ రూమ్ అంతా కూడా ఆర్ట్ వర్క్ ఉన్న ప్లేస్ అనుకుంటా. క్రీడా గృహాలు అంటే చదరంగము ఇలాంటి గేమ్స్ ఆడుకునేటువంటి వాటికి ఒక ప్రత్యేకమైన గృహము. కర్రతో చేసినటువంటి కృత్రిమమైన పర్వతాలు, అలంకరణ కోసం పెట్టిన పర్వతాలటవి, చెక్కతో చేశారట వాటిని. పగటి వేళ గడిపే గృహాలు, రాత్రి కామోపభోగాలను అనుభవించటానికి గృహాలు. ఒక్కొక్క పనికి ఒక్కొక్క గృహం ఉందండి అక్కడ. అవన్నీ అలా చూస్తూనే ఉన్నాడు హనుమంతుడు. ఆ భవనము మందర పర్వతమంతా పెద్దగా, కుబేర భవనమంతా వైభవోపేతంగా ఉందిటండి. ఎక్కడ చూసినా విలువైన వస్తువులు, ఎక్కడ చూసినా బంగారాలతోటి రత్నాలతోటి రాసులు రాసులుగా కుప్పలు కుప్పలుగా కార్నర్స్లో పోసి ఉన్నట్టుగా ఉందిటండి. అంత పెద్ద మహాభవనాన్ని నిర్వహిస్తున్నటువంటి, అంటే అదంతా మెయింటైన్ నీట్గా ఉండేలా చూసుకోవాలి కదా. ఆ మెయింటైన్ చేసే వాళ్ళందరినీ, అధికారులందరినీ కూడా హనుమంతుడు చూశాట. ఎంతమంది ఉన్నారు ఏంటి అంతా చూశాట. ఆ మహాభవనంలోకి, అంటే ఆ మెయిన్ బిల్డింగ్ ఎక్కడైతే రావణాసురుడు ఉంటాడో ఆ బిల్డింగ్లోకి మెల్లగా హనుమంతుడు వెళ్ళాట. మన బుజ్జి హనుమంతుడు వెళ్ళాటండి. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచికలో చూసుకుందాం. అంతవరకు సెలవు.